హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే గగనిక భూమి కోసం వెతుక్కుంటూ తన ఫోన్ చేసిన నెంబర్ ఆధారంగా వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. అపూర్వ కారులో స్పీడ్గా వెళ్తూ ఉంటుంది. చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక రౌడీలు మాత్రం భూమి దగ్గరికి వస్తూ ఈ విధంగా అంటూ ఉంటారు, నీతో మాట్లాడి మాట్లాడి నిన్ను ప్రేమించటం మొదలుపెట్టాను, నిన్ను ఎలాగైనా సరే సొంతం చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి అంటూ భూమి దగ్గరికి వస్తూ ఉంటారు రౌడీలు. ఇకపోతే రౌడీలు దగ్గరికి వస్తూ ఉంటే భూమి మాత్రం చాలా కంగారు పడిపోతూ నన్ను వదిలేయండి, నన్ను వదిలేయండి అని చెప్పి గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. అపూర్వ కారుకి గగన్ కారు ఎదురుపడి కారు దిగగానే అపూర్వ గగన్ని చూసి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. వెంటనే ఇక కారులో నుంచి దిగి గగన్ ఎదురుగా వచ్చేస్తుంది. ఇద్దరు కూడా ఒకరికొకరు ఎదురు పడతారు. భూమి ఎక్కడా అని చెప్పి అడగగానే, భూమి ఎక్కడా అని నన్ను అడుగుతున్నావేంటి, నాకేం తెలుసు అని అడుగుతూ ఉంటే, అబద్ధాలు చెప్పటం, మోసాలు చేయడం నీ ఇంట్లో నీ వాళ్ళ దగ్గర ఆ ప్రతాపం చూపించు, వాళ్ళు నిన్ను ఈజీగా నమ్మేయచ్చు, కానీ నేను ఎలా నమ్ముతాను? భూమికి నీతో తప్ప ఎవరితో విభేదాలు లేవు, ఖచ్చితంగా భూమిని నువ్వే ఏదో చేసుంటావు, భూమి ఎక్కడ ఉంది చెప్తావా చెప్పవా అనగానే, ఏదైనా చేసుకో, నీకు చేతనైన వాళ్ళతో చెప్పుకో, నీకు చేతనైంది చేసుకో, కానీ భూమి ఎక్కడ ఉందో నాకు తెలియదు అని అపూర్వ అంటూ ఉంటే గగన్కి బాగా కోపం వస్తూ ఉంటుంది. వెంటనే ఇక చేయి చూపిస్తూ, భూమికి నీ వల్ల చిన్న గాయమైనా చిన్న బాధపడినా సరే నిన్ను ప్రాణాలతో ఉంచనని నీ ఇంట్లో నీ బావ శరత్చంద్రకి చెప్పి వచ్చాను, ఖచ్చితంగా నీ ప్రాణాలు నా చేతిలోనే పోతాయి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటుంది అపూర్వ. ఇక వెంటనే రౌడీలు దగ్గర దగ్గరికి వస్తూ ఉంటారు భూమి దగ్గరకు. మరి నిజంగా గగన్ వచ్చి భూమిని కాపాడి ఇంటికి తీసుకువెళ్ళబోతున్నాడా, లేకపోతే అపూర్వ గగన్కి భయపడి మరి రౌడీల బారి నుంచి మరి భూమిని వదిలిపెట్టమని ముందే చెప్పగలుగుతుందా? అసలు ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే గగనిక ఆవేశంగా కారులో బయలుదేరి వస్తూ ఉంటాడు. అసలు భూమి ఎవరి ఫోన్ నుంచి ఫోన్ చేసింది? మళ్ళీ ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఖచ్చితంగా ఇదంతా ఆ అపూర్వే చేసి ఉంటుంది. అయినా ఒక ఆడపిల్లను కిడ్నాప్ చేయించాల్సిన అవసరం ఆ అపూర్వకి ఏమొచ్చింది? అది కూడా భూమి. ఈ భూమి ఈ తైతక్క ఉన్న చోట ఉండదు అని చెప్పి గట్టి గట్టిగా అరుచుకుంటూ కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక అపూర్వ కూడా కారులో చాలా కంగారు పడిపోతూ బయలుదేరి కారులో వస్తూ ఉంటుంది. ఇద్దరి కార్లు ఒకరి దగ్గరికి ఒకటి వస్తూ ఉంటాయి. ఇకపోతే ఇంట్లో శరత్చంద్ర చాలా కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. నక్షత్ర ఆలోచిస్తూ ఉంటుంది. మమ్మీ ఇందాక కొంతమంది రౌడీలతో మాట్లాడుతూ ఉంది. కొంపతీసి మమ్మీ అక్కడ ఆ భూమిని కానీ బంధించలేదు కదా అని చెప్పి చాలా కంగారు పడిపోతూ వెంటనే ఇక పైకి వెళ్ళి ఫోన్ తీసుకొని అపూర్వకు ఫోన్ చేస్తుంది. మమ్మీ త్వరగా ఫోన్ లిఫ్ట్ చేయి మమ్మీ, లిఫ్ట్ చేయి మమ్మీ అని కంగారు పడిపోతూ ఉంటుంది. వెంటనే ఇక అపూర్వ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. చెప్పు నక్షత్ర అనగానే, ఎక్కడున్నావు మమ్మీ నువ్వు అనగానే, చెప్పాను కదా బ్యూటీ పార్లర్కి వెళ్ళానని అనగానే, మమ్మీ నా దగ్గర ఎవరూ లేరు, నిజం చెప్పు మమ్మీ, ఆ గగన్ ఇంటికి వచ్చాడు, నాన్న రచ్చ చేశాడు, డాడీతో శపథం చేసి వెళ్ళాడు, భూమికి ఏదైనా జరిగితే నీ ప్రాణాలను తీసేస్తానని అంటున్నాడు అనగానే, నీకు కొంచెమన్నా బుద్ధుందా నక్షత్ర? మీ డాడీ ఫోన్ చేసి ఎలా అయితే నన్ను అడిగారో నువ్వు కూడా అలానే అడుగుతున్నావు, కానీ ఆ భూమి ఎక్కడ ఉందో నాకెలా తెలుస్తుంది అనగానే, ఇందాక నువ్వు ఆల్బమ్ తీసుకురమ్మని చెప్పావు కదా మమ్మీ, ఖచ్చితంగా నాకేదో డౌట్గా ఉంది, నువ్వే భూమిని ఏదో చేసుంటావని అనిపిస్తుంది అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. ఇదేంటి నక్షత్ర కూడా అనుమానం వచ్చేసింది, ఖచ్చితంగా బావకు కూడా అనుమానం వస్తే నన్ను చంపేస్తాడు, ఈ గగన్ ఖచ్చితంగా నన్ను ఏదో ఒకటి చేస్తాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెంటనే సరే నేను చూసుకుంటాను, ఫోన్ పెట్టే ఇంటికే వచ్చేస్తున్నాను అనగానే, సరే మమ్మీ త్వరగా వచ్చేసాయి అనగానే సరే అని చెప్పేసి నక్షత్ర ఫోన్ పెట్టేస్తుంది. అపూర్వ కూడా ఫోన్ కట్ చేస్తుంది. ఇక వెంటనే కార్ల నుంచి గగన్ దిగుతాడు. అదే కారుకి ఎదురుపడిన అపూర్వ కూడా కారు నుంచి దిగుతుంది. గగన్ చూసి వణికిపోతూ ఉంటుంది. వెంటనే గగన్ దగ్గరికి వచ్చి, నీకు కొంచెం కూడా మానవత్వం అనేదే లేదా అని చెప్పి అంటూ ఉంటే, గగన్ నోటికొచ్చినట్టు మాట్లాడొద్దు అని చెప్పి అంటూ ఉంటుంది అపూర్వ. వెంటనే ఇక భూమిని ఏం చేశావు, భూమి ఎక్కడా అని అడుగుతూ ఉంటే, భూమి ఎక్కడా అని నన్నెందుకు అడుగుతున్నావు, తను ఎక్కడికి వెళ్ళిందో ఎవరికి తెలుసు, తన్ని వెతుక్కుంటూ నువ్వైనా మా ఇంటికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది, మా బావ ముందు నేనే ఆ భూమిని ఏదో చేశానని వాగేవంట, అయినా భూమిని ఏదో చేయాల్సిన అవసరం నాకేంటి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది.
చెప్పాను కదా, భూమి ఎవరికి ఎటువంటి హాని చేయాలని చూసే అమ్మాయి కాదు. అలాంటిది నిన్ను ఏదో కోరిందని చెప్పి నువ్వు ఖచ్చితంగా ఇంటి నుండి తనని దూరం చేయాలని, తను ఎందుకు ఇలా చేస్తుందో మాకు తెలియదు, కానీ నువ్వైతే తనని ఏదో చేయాలని ఫిక్స్ అయ్యావని అర్థమైంది. తనకేదన్నా జరగరాంది జరిగితే నీ ప్రాణాలను తీసేస్తానని ఇంటికి వెళ్ళి మరీ మీ బావ శరత్చంద్రకి చెప్పి వచ్చాను అనగానే ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. గజగజ వణికిపోతూ ఉంటుంది. ఇకపోతే రౌడీలు భూమి చుట్టూ తిరుగుతూ ఉంటారు. భూమి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. నన్ను వదిలేయండి ప్లీజ్ అని అంటూ ఉంటుంది. వెంటనే ఇక అక్కడున్న రౌడీలందరూ కూడా పాటలు పాడుకుంటూ బాటిళ్ళతో తాగుకుంటూ భూమి చుట్టూ రౌండ్స్ వేస్తూ ఉంటారు. ఇక భూమి దగ్గరగా వెళ్ళి గోడ దగ్గర నించోగానే రౌడీలు భూమి దగ్గరగా రాబోతూ ఉంటారు. ఇకపోతే అపూర్వకి శపథం చేసి గగనిక అదే గెస్ట్ హౌస్కి బయలుదేరతాడు. అక్కడ భూమిని బంధించి ఉంచుతారు కాబట్టి ఎలాగైనా భూమి ఆచూకీ తెలుసుకోవచ్చని ఆ నంబర్ ఆధారంగా తన తమ్ముడు చెప్పిన డీటెయిల్స్ ఆధారంగా అక్కడికి చేరుకుంటాడు. చేరుకున్నప్పుడు రౌడీలు ఇక భూమికి దగ్గరగా వెళ్ళడం చూసిన గగన్ షాక్ అయిపోతాడు. వెంటనే ఇక గగన్ ఆ రౌడీలను చితక్కొడుతూ ఉంటే చాలా సంతోషపడుతూ ఉంటుంది భూమి. సార్ అని చెప్పేసి అనగానే భూమిని దగ్గరకు తీసుకుంటాడు గగన్. ఇకపోతే గగన్ రౌడీలను కొట్టి భూమిని ఇంటికి తీసుకొని రాగానే శారద చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇదంతా ఎవరు చేశారు భూమి అని అడుగుతూ ఉంటే ఆ అపూర్వే చేసింది సార్, ఆ అపూర్వే చేసింది అని చెప్పి అనగానే చెప్పాను కదా మమ్మీ, ఖచ్చితంగా ఇదంతా ఆ అపూర్వే పని. కానీ అడుగుతుంటే నాకు భూమికి ఎటువంటి సంబంధం లేదని, భూమిని నేను కిడ్నాప్ చేయలేదని మాట దాటేస్తూ వచ్చింది. ఖచ్చితంగా ఏదో ఒకరోజు తన ప్రాణాలు నా చేతిలోనే పోతాయి మమ్మీ అని చెప్పి గట్టిగా అంటూ ఉంటాడు గగన్. ఇకపోతే అపూర్వ ఇంటికి వస్తూ ఉంటుంది. అందరూ కూడా హాల్లో ఎదురు చూస్తూ ఉంటారు. శరత్చంద్ర ఆగు అపూర్వ అనగానే అపూర్వకి చెమటలు పడుతూ ఉంటాయి. మరి నిజంగా శరత్చంద్ర భూమి ఎక్కడా అని చెప్పి అపూర్వని నిలదీయబోతున్నాడా? మరి భూమి చెప్పిన దాన్ని బట్టి మరి గగన్ మళ్ళీ ఇంటికి వచ్చి అపూర్వ భూమిని కిడ్నాప్ చేసి తన ప్రాణాలను తీపించబోయింది అన్న నిజాన్ని బయట పెడితే అపూర్వ పని ఏమవుతుంది?